Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో tomato pachadi చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నంతో పాటు టిఫిన్లో కూడా తినొచ్చు. tomato pachadi రకరకాలుగా చేస్తూ ఉంటాం కదండి, ఓసారి ఇలా కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. tomato పచ్చడికి టమాటోలు అర కేజీ తీసుకున్నాను. టమాటోతో ఎప్పుడైనా పచ్చడి చేయాలి అనుకున్నప్పుడు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. చిన్న ముక్కలు అయితే మరీ మెత్తగా అయిపోయి గుజ్జులా అయిపోయినట్టు అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. పొట్టు మినప్పప్పు అయితే చాలా బాగుంటుందండి. ఒకవేళ పొట్టు మినప్పప్పు లేకపోతే మామూలు మినప్పప్పు అయినా వేసుకోవచ్చు. ఇదైతే కొంచెం కమ్మదనం ఎక్కువ ఉంటుంది. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో కారానికి సరిపడా పచ్చిమిరపకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను అర కేజీ టమాటోలకి 10 కాయలు తీసుకున్నానండి. కొంచెం కారంగానే చేస్తున్నాను. కారం తక్కువ తినే వాళ్ళైతే తగ్గించి వేసుకోవచ్చు. ఇలాంటి రోటి పచ్చళ్ళు కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, ఇలా వేగినాయి కదా. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో tomato ముక్కలు వేయించుకోవడానికి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అర కేజీ టమాటోలకి మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి సరిపోతుంది. చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ వేయడం వల్ల మీకు రుచి అంతా మారిపోతుంది. ఇందులో tomato ముక్కలు, కొద్దిగా పసుపు వేసి కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. మళ్ళీ పచ్చళ్ళలో పచ్చి ఉల్లిపాయ కూడా వేస్తామండి, అందుకే ఉల్లిపాయ మరీ ఎక్కువ వేసుకోకూడదు. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా ఉంటుంది. ఈ పచ్చడి చేయడానికి పెద్ద టైం పట్టదు, ఎందుకంటే మనకి tomato ఎలా అయినా త్వరగానే మగ్గుతుంది కాబట్టి టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. చూడండి, ఇది ఇలా బాగా మగ్గింది కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, బాగా చల్లారాలి. ఇది బాగా చల్లారిందండి. ఇప్పుడు పచ్చడి చేసుకుందాం. ముందుగా మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, అందులోనే 5 వెల్లుల్లి రేకలు, తగినంత ఉప్పు, కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు మరీ ఎక్కువ అవసరం ఉండదండి, ఎందుకంటే tomato కూడా పులిపే కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక మనం ముందుగా మగ్గించుకున్న tomato, ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదా, అది కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక చివరిలో ఒక చిన్న ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా పచ్చి ఉల్లిపాయ వేయడం వల్ల చాలా బాగుంటుంది. మీకు వద్దు అనుకుంటే మానేయచ్చు. ఇలా ఇవన్నీ వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా ఉంటే అంత బాగుండదు. చూడండి, మనకి అక్కడక్కడ tomato ముక్క కానీ ఉల్లిపాయ ముక్కలు కానీ ఇలా కనిపించేలా ఉంటే బాగుంటుంది.
చూడండి, ఇది ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ విధంగా ఉండాలి, మరీ మెత్తగా ఉండకూడదు. ఇది ఇలా తిన్నా బాగుంటుంది, లేదా పోపు అయినా పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకోకపోయినా పర్వాలేదండి, నేను వీడియో కాబట్టి పోపు పెట్టాను. మామూలుగా అయితే నేను ఇంట్లో ఇలాంటి పచ్చళ్ళకి పోపు పెట్టను. పోపు కోసం ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు గింజలు మరీ ఎక్కువ అవసరం ఉండదండి, చాలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పోపంతా ఇలా వేగాక ఎండుమిర్చి 3 కాయలు తీసుకున్నాను. చిన్నవని కాయల పలంగా తీసుకున్నాను. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే మీకు కావాలి అనుకుంటే ఇందులోనే చిన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. పోపంతా ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పచ్చళ్ళ వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, tomato pachadi తయారైంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 రోజుల వరకు ఉంటుందండి, బయట ఉండదు, పాడవుతుంది. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.